తింటే ఆవు బెల్లంతో అన్నం తినాలి, తాగితే గాజు గ్లాసులో టీ తాగాలి. జై జనసేన.
తలనొప్పిని తగ్గించేది టీ, భావితరాల భవిష్యత్తును మార్చేది టీ గ్లాస్. జనసేనకే మన ఓటు. జై జనసేన.
మాసు క్లాసు డిఫరెన్స్ లేదు బాసు. ఎవరైనా సరే వేయాల్సింది గాజు గ్లాస్కే మన ఓటు, గాజు గ్లాస్కే మన ఓటు. జై జనసేన.
గాజు గ్లాస్ ఎంత పారదర్శకంగా ఉంటుందో అలాగే జనసేన పార్టీ పాలన కూడా అంతే పారదర్శకంగా ఉంటుంది. జై జనసేన. గాజు గ్లాస్ కే మన ఓటు.
తింటే ఆవు బెల్లంతో అన్నం తినాలి, తాగితే గాజు గ్లాసులో టీ తాగాలి. జై జనసేన.
తలనొప్పిని తగ్గించేది టీ, భావితరాల భవిష్యత్తును మార్చేది టీ గ్లాస్. జనసేనకే మన ఓటు. జై జనసేన.
మాసు క్లాసు డిఫరెన్స్ లేదు బాసు. ఎవరైనా సరే వేయాల్సింది గాజు గ్లాస్కే మన ఓటు, గాజు గ్లాస్కే మన ఓటు. జై జనసేన.
గాజు గ్లాస్ ఎంత పారదర్శకంగా ఉంటుందో అలాగే జనసేన పార్టీ పాలన కూడా అంతే పారదర్శకంగా ఉంటుంది. జై జనసేన. గాజు గ్లాస్ కే మన ఓటు.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.